ప్రజలందరికీ నమస్తే అండి. నేను మీ బహుజన ముద్దుబిడ్డ జుర్రు సుధాకర్ని మాట్లాడుతున్నా. విషయం ఏంటంటే, ఈ రైతు బంధు ఇస్తుర్రు కదా, ఈ రైతు బంధు గురించి ఈ మధ్య అక్కడిక్కడ కూడా చూసినాను. విన్న విషయం ఏంటంటే 10 ఎకరాల వరకు ఇస్తారు అని అంటుర్రు. సో 10 ఎకరాలు అయినా సరే 5 ఎకరాలు అయితే ఇంకా మంచిది. ఎందుకంటే ఈ రైతు బంధు వల్ల గత 10 సంవత్సరాల్లో ఏం జరిగిందంటే పేద ధనిక అంతరం చాలా పెరిగింది. ఒకసారి ఏంటంటే వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు, వేల ఎకరాలు ఉన్న వాళ్ళకు రైతు బంధు ఇవ్వడం వల్ల ఇంకా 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 గొప్పోళ్ళు అవుతారు. ఈ పేద పేద రైతు మాత్రం అంతే ఉంటున్నాడు. ఈ బడుగు బలహీన వర్గాలకు ఎంత ఉంటుందండి? 1 నుంచి 5 ఎకరాల మధ్యలో ఉంటుంది నాకు తెలిసి. మా అంటే ఇంకో కొంచెం అటు ఇటుగా వేసుకున్నా సరే 10 ఎకరాలు అనుకున్నా కూడా, అంటే వీళ్ళకు ఎంతో రైతు బంధు వస్తుంది. వందల వేల ఎకరాలు ఉన్న వాళ్ళకు రైతు బంధు ఎంతో ఎట్లా వస్తుంది? వాళ్ళకి అవసరమా రైతు బంధు? సో ఈ రైతు బంధు విషయం, ఈ రైతు బంధు ఖచ్చితంగా ఒకసారి పునరాలోచించాలి. ఇప్పటివరకు అయితే రైతు బంధు రాలేదు రైతులకు. కొంతమందికి 1 ఎకరా అర ఎకరం ఉన్న వాళ్ళకి వస్తే వచ్చిందేమో మరి, కానీ మ్యాక్సిమం అయితే రైతులకు రాలేదు. బట్ 2 రోజులు లేట్ అయినా కానీ దీని గురించి పెద్దగా బాధపడాల్సిన అవసరం అయితే నేను లేదనుకుంటున్నా. ఎందుకంటే ప్రభుత్వము దీని గురించి సిన్సియర్గా ఆలోచన చేస్తుంది కాబట్టి లేట్ అవుతుందేమో అనుకుంటున్నా. లేట్ అయినా కానీ 5-10 ఎకరాల వరకు మాత్రమే కట్ ఆఫ్ ఉండాలి. ఎందుకంటే చిన్నప్పుడు చదువుకునేటప్పుడు 35 మార్కులు వచ్చిన వాళ్ళు మాత్రమే పాసు అని ఎట్లయితే ఉందో గట్లనే 5 ఎకరాలు 10 ఎకరాలు ఉన్న వాళ్ళకి మాత్రమే రైతు బంధు ఇస్తున్నాం, అంతకంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో రైతు బంధు ఇయ్యము అని ఒక నిర్ణయంతో ఉంటే ప్రభుత్వము మన రాష్ట్రము మిగులు బడ్జెట్ రాష్ట్రం అవుతుంది. లేదంటే మళ్ళీ ఇట్లనే అయిపోతుంది, బికారిగాళ్ళం అయిపోతాం, మొత్తం శ్రీలంక అయిపోయింది చూడు గట్ల అవుతుంది మన తెలంగాణ. కాబట్టి అట్లా కావద్దంటే ముందు జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ముఖ్యమంత్రి గారికి, తెలంగాణ ప్రభుత్వానికి నా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే ఖచ్చితంగా ఒక కట్ ఆఫ్ పెట్టాల్సిందిగా నేను మనవి చేస్తున్నా. Thank you, bye bye, ఉంటాం.